అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి పదమూడవ భాగం. రచయిత గీతాంజలి గారు. అంత హెల్లైనప్పుడు వదిలే వెళ్ళిపోతాను. బలవంతంగా ఆపి ఎందుకు అంత ఇబ్బంది పడటం అంది కోపంగా. ప్రేమ అంటే అదే. టీనేజ్లో ఉండేటప్పుడు అందరూ ప్రేమ గుడ్డిది అంటే నాకు అర్థమవ్వలేదు. కానీ ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. ప్రేమ గుడ్డిది అంటే మనం ప్రేమించిన వాళ్ళు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయడం, వాళ్ళని వాళ్ళగానే పిచ్చి పిచ్చిగా ఇష్టపడటం. నువ్వు మారవు అని తెలిసిన చిన్న హోప్, అర్థం చేసుకుంటావేమో తెలుసుకుంటావేమో అని. కానీ రోజురోజుకి నీ ప్రవర్తన చూస్తుంటే ఆ హోప్ కూడా చచ్చిపోతుంది. నా హోప్ చచ్చిపోవచ్చు, నీ మీద కోపం రావచ్చు, కానీ I promise మన ఇద్దరి లైఫ్లో ఏం జరిగినా నా ప్రేమ మాత్రం ఇంచ్ కూడా తగ్గదు, తగ్గనివ్వను అన్నాడు వరుణ్. లవ్? వరుణ్ నన్ను లవ్ చేశాడా? మొదటిసారిగా ప్రశ్న వేసుకుంది ఐశ్వర్య. నన్ను లవ్ చేశావా వరుణ్ అని అడిగింది ఆశ్చర్యంగా. నేను లైఫ్ని షేర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళతోనే బెడ్ షేర్ చేసుకుంటానన్నాడు వరుణ్ సూటిగా. Don't lie, నువ్వెంత ఫ్లర్ట్ అనేది నాకు బాగా తెలుసు అంది కోపంగా. అఫ్కోర్స్ నేను ఫ్లర్టే, కానీ నేను ఏ అమ్మాయితో లిమిట్స్ దాటి మాట్లాడలేదు. నిన్ను కలిశాకైతే వేరే అమ్మాయిని కూడా చూడాల్సిన అవసరమే రాలేదు నాకు అన్నాడు వరుణ్. నీ కల్లుబొల్లి కబుర్లకి నేను పడను అని అంది ఐశ్వర్య. నువ్వు పడినా నిన్ను పట్టించుకునే ఓపిక నాకు లేదన్నాడు వరుణ్. Thanks అని విసుగ్గా చెప్పి తల తిప్పేసింది ఐశ్వర్య. మడిచి నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో అన్నాడు వరుణ్ కోపంగా. హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకునే టైం నాకు ఎక్కడిచ్చావు, లాక్కొచ్చేసావుగా అంది ఐశ్వర్య. మనం వెళ్ళేది హాస్పిటల్కి, అక్కడ హ్యాండ్ బ్యాగ్ ఎందుకు నీకు అన్నాడు వరుణ్ చిరాగ్గా. హాస్పిటల్ అనగానే కొంచెం రిలాక్స్ అయ్యి బిల్ నీ బాబు కడతాడా అని అడిగింది ఐశ్వర్య వెటకారంగా. నీ కడుపులో ఉన్న బేబీ బాబు కడతాడన్నాడు వరుణ్ కూడా అంతే వెటకారంగా. నువ్వేం కట్టాల్సిన అవసరం లేదు, I can pay my bills అంది విసుగ్గా. అయితే పే చేసుకో, నాకే పాతిక వేలు మిగులు అన్నాడు వరుణ్. చేస్తాను, నాకేంటి అంది ఐశ్వర్య అసలు విషయం తెలియక. హాస్పిటల్ ముందు కార్ని ఆపి పాకెట్ నుండి నల్లపూసలు తీసి ఐశ్వర్య మెడలో వేశాడు. ఏయ్ పిచ్చా నీకు అని అరిచింది ఐశ్వర్య కోపంగా. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ నాకు లేదు, కానీ పెళ్లి కాకుండా తల్లి అయితే వాళ్ళు చూసే చూపులు నువ్వు భరించలేవు Aishwarya, and you don't deserve that అని అన్నాడు వరుణ్. అంత సాఫ్ట్గా చెప్పాక ఇంకేం మాట్లాడలేదు ఐశ్వర్య. పద అని అన్నాడు కార్ డోర్ని ఓపెన్ చేసి. తన వెనకే వస్తున్న ఐశ్వర్య కోసం ఒక అడుగు ఆగి తన చేతిని కూడా కలిపి పట్టుకున్నాడు వరుణ్. వీటికేం తక్కువ లేదని గొనుక్కుంటూ వెళ్ళింది లోపలికి. టూ మంత్స్ నిండుతున్న ఐశ్వర్య ప్రాపర్ కేర్ తీసుకోకపోవడం వల్ల బేబీ కాస్త వీక్గా ఉందని ట్యాబ్లెట్స్, డైట్ అంతా మార్చిచ్చింది డాక్టర్. ఆవిడ చెప్పేది తనకి ఏమాత్రం సంబంధం లేనట్లుగా ఐశ్వర్య ప్రవర్తిస్తుంటే అన్నింటినీ పూర్తిగా తెలుసుకునే వరకు వదలడం లేదు వరుణ్. ఫస్ట్ బేబీయా అని నవ్వుతూ అడిగింది డాక్టర్ వరుణ్ అతి ప్రేమని ఆశ్చర్యంగా చూస్తూ. అవును అన్నట్టు ఇబ్బందిగా తలూపింది ఐశ్వర్య.
డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకుని ఐశ్వర్యని తీసుకొని బయటకొచ్చాడు వరుణ్. కార్లో కూర్చోవడమే లేట్ అన్నట్టుగా ఫైల్ తీసుకుని వరుణ్ని బాధేసింది ఐశ్వర్య. పిచ్చా నీకేమైనా? నీకెందుకు డౌట్స్ వస్తున్నాయి అసలు? అలా ఎవరైనా అడుగుతారా? ఓ గాడ్ అని తల కొట్టుకుంది. It's okay యార్, నా ఫస్ట్ బేబీ, నేను మొదటిసారి తండ్రి కాబోతున్నాను. It's so precious for me అన్నాడు వరుణ్. నాన్సెన్స్ అంది విసుగ్గా. నీకంటేనా అన్నాడు వరుణ్ వెటకారంగా. ఈడియట్ అని కసిరి ఆకలిగా ఉంది నాకు అని అంది ఐశ్వర్య. వెళ్దాం లంచ్కి, అప్పటి వరకు ఈ యాపిల్ తిను అని తన చేతిలో పెట్టాడు Varun. I will pay for lunch also అని అంది ఐశ్వర్య ఫోన్ తీసి హాస్పిటల్ బిల్ని వరుణ్కి వెయ్యటానికి ట్రై చేస్తూ. You have gone mad అని అన్నాడు వరుణ్ విసుగ్గా. నా అకౌంట్స్ పనిచేయడం లేదని చెప్పింది ఐశ్వర్య షాకింగ్గా. నెట్ స్లో అయి ఉంటుందిలే, కాసేపు ఆగి ట్రై చేయి అన్నాడు వరుణ్. నో, నెట్ స్లో కాదని తన అన్ని అకౌంట్స్ నుండి ట్రై చేసి అన్నిట్లో సేమ్ ఆన్సర్ రావడంతో కిషోర్ ఆఫీస్లో తనకు తెలిసిన వాళ్ళకు కాల్ చేసింది ఐశ్వర్య. అతను చెప్పింది వినగానే పిచ్చి పట్టేసింది ఐశ్వర్యకి. వాట్ అని గట్టిగా అరిచి నో వే అని అంది కోపంగా. తన ఎక్స్ట్రీమ్ బిహేవియర్ని ఆశ్చర్యంగా చూస్తూ ఏమైందన్నాడు వరుణ్. డాడీ డాడీ నా కార్డ్స్ బ్లాక్ చేయించారంట వరుణ్. భూమికకి మా ఆఫీస్లో షేర్స్ కూడా రాశారంట అని అంది. ఓహ్ అన్నాడు వరుణ్. అది తనకి ఎప్పటి నుంచో తెలిసిన విషయమే కాబట్టి. షిట్, ఇప్పుడు డాడీకి నా ప్రెగ్నెన్సీ మ్యాటర్ కూడా తెలిసిపోయి ఉంటుంది కదా అని అడిగింది కంగారుగా. నో, తెలిస్తే ఇలా వదిలేయరుగా, నయానో భయానో నీకేదో ఒకటి చెప్తారుగా అన్నాడు వరుణ్. తెలియకూడదు వరుణ్ అంది ఐశ్వర్య చాలా నిర్లిప్తంగా. ఎందుకో తెలియదు వరుణ్కి ఐశ్వర్యం చూసిన మొదటి రోజు నుండి తనలో ఏదో నిర్లిప్తత, ఆత్మన్యూనతా భావం కనిపిస్తూనే ఉంటాయి. కానీ మాటల్లో దర్పం, అహంకారం చూపిస్తుంది ఎప్పుడు. Are you okay Aishu అని అడిగాడు Varun. Yeah, I am good అంది సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటూ. కళ్ళు మూసుకోగానే నిద్రలోకి వెళ్ళిపోయింది ఐశ్వర్య. తన ఎడం చేత్తో ఐశ్వర్య కుడి చేతిని గట్టిగా పట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు వరుణ్. వారం రోజులు షరా మామూలుగా గడిచిన తర్వాత హాల్లో టెన్షన్గా తిరుగుతోంది వైష్ణవి. ఓయ్, ఈ కొత్త డెకరేషన్ సెటప్ చూడు అన్నాడు అమర్. నేను చూస్తాను, నువ్వు భోంచేశావా అని అడిగింది. భోజనమా అని అడిగాడు వింతగా. టైం ఆరు గంటలు అవుతుంటే. ఓ షిట్, టైం సిక్సే అవుతుంది కదా అని తల కొట్టుకొని I mean coffee Amar, తాగావా అని అడిగింది. ఆ, ఇందాక నువ్వేగా ఇచ్చావు అన్నాడు అమర్. ఇచ్చానా? ఇచ్చే ఉంటానులే అని ఇంకో కప్ తాగుతావా అని అడిగింది ఇంకేం మాట్లాడాలో అర్థం కాక. అదేమైనా ప్రోటీన్ షేకా తాగితే ఎనర్జీ రావడానికి అన్నాడు అమర్. హా, నిజమే అంది వైష్ణవి. నిజంగా బాగానే ఉన్నావా నువ్వు అని అడిగాడు నుదుటిన చెయ్యి పెట్టి చూస్తూ. హా, బాగున్నాను అమర్, నాకేమైంది, I'm completely fine అంది నవ్వుతూ. అన్నాడు అమర్. అమర్, నేను బిర్లా మందిర్కి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, వస్తావా నాతో అని అడిగింది వైష్ణవి. బిర్లా మందిరా? లేట్ అయిపోతుందేమోగా, వచ్చినప్పటికీ రేపు మార్నింగ్ వెళ్దాంలే అన్నాడు అమర్. నో, నో ప్లీజ్, చాలా ఇంపార్టెంట్ నాకు, వెళ్దాం కదా అని అడిగింది వైష్ణవి. ఓకే అన్నాడు అమర్. తను అంతగా ఎందుకు రిక్వెస్ట్ చేస్తుందో అర్థం కాక. ఒక టూ మినిట్స్ నేను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి గబగబా లోపలికి వెళ్ళిపోయింది వైష్ణవి. తన రూమ్లోకి వెళ్ళి సీక్రెట్గా ఫోన్ తీసి భూమికి కాల్ చేసింది వైష్ణవి. అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ వస్తుంటే ఆశ్చర్యంగా చూసి హలో అంది భూమి. హలో భూమిక, నేను వైష్ణవి అంది చాలా నెమ్మదిగా. హా చెప్పండి అంది భూమి. అదే రేపు మీ మామయ్య బర్త్డే కదా, మిడ్ నైట్ ట్వెల్వ్కి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. ఇంటి కీస్ బయట పూలకుండి దగ్గర పెడుతున్నాను నేను. మేము వచ్చేటప్పటికి ట్వెల్వ్ అవుతుంది, నువ్వు తప్పకుండా రావాలి. అర్జున్కి కూడా చెప్పు, డెకరేషన్ అన్నీ నేను ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాను, నువ్వు మాత్రం ఆ టైంకి తప్పకుండా రావాలంది వైష్ణవి. సరే నేను అర్జున్ గారితో కూడా చెప్తాను అని అంది భూమి. ఓకే బాయ్ అని చెప్పేసి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది వైష్ణవి. వెళ్దామా అమర్ అంది హాల్లో కూర్చొని ఫోన్ చూసుకుంటున్న అమర్ వైపు చూస్తూ. హా అన్నాడు పైకి లేస్తూ. Lemon yellow colour sari, maybe మొదటిసారి వైష్ణవిని శారీలో చూడటం చాలా నచ్చింది తనకి. ఎప్పుడూ తనని అంతలా గమనించలేదు కానీ చూపు తిప్పుకోలేని అందం వైష్ణవిది. పెద్ద కళ్ళకి కాటుక పెట్టడం వల్ల ఇంకాస్త పెద్దవిగా కనిపిస్తూ ఉంటే అతి కష్టం మీద చూపు తిప్పేసుకుని వెళ్ళిపోయాడు అమర్. ఎలా ఉన్నాను కూడా చెప్పలేదు మొద్దు, ఇలా అయితే ఎలా నిన్ను పడేసి పెళ్లి చేసుకునేది స్వామి అని అంటూ తల కొట్టుకుని వెళ్ళింది అమర్ వెనుకే. ఇద్దరు టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని కళ్ళు మూసుకొని దేవుణ్ణి మొక్కుకుంటోంది వైష్ణవి. అందరికంటే ముందు భూమి అర్జున్ గోత్రనామాలు చెప్పి ఆ తర్వాత అమర్ది, ఆ తర్వాత తనది చెప్తుంటే చాలా ఆశ్చర్యంగా చూశాడు అమర్ తన వైపు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అంటున్న పంతులు గారి మాటలకి స్పృహలోకి వచ్చి కాదని చెప్పాలనుకున్నాడు కానీ చెప్పలేదు అమర్. కళ్ళు మూసుకొని ఓరకంట అమర్నే గమనిస్తున్న వైష్ణవికి మాత్రం శంకర్ సినిమాలోలాగా ఒళ్ళంతా బటర్ఫ్లైస్ ఎగరడం అంటే ఏంటో మొదటిసారి అర్థమైంది. చాలా కంట్రోల్ చేసుకొని కళ్ళు తెరిచి కుంకుమ తీసుకొని అమర్ నుదుటిన పెట్టి కొబ్బరికాయ తీసుకొని వెళ్ళిపోయింది మెట్ల మీద కూర్చోవడానికి. కొబ్బరికాయ కొట్టి ఆ ముక్క అమర్ కళ్ళకద్ది నోట్లో పెట్టేసి అడిగింది, ఏం కోరుకున్నావని. ఏం కోరుకోలేదన్నాడు అమర్. ఏం అంది ఆశ్చర్యంగా. నేనెప్పుడు ఏం కోరుకున్నా జరగదు వైష్ణవి, అప్పటి నుండి మానేశాను దేవుణ్ణి నాకు ఇది కావాలని అడగటం, ఆయన ఏదిస్తే అదే తీసుకుంటున్నాను అన్నాడు అమర్. యాక్చువల్గా అమర్, దేవుడు ఎప్పుడు మనకి కావాల్సింది ఇవ్వడం కంటే మనకి ఏది కరెక్ట్ అయినదే అదే ఇస్తాడట. సో నీ కరెక్ట్ అయినదే కోరుకో, దొరుకుతుంది ఏమో అంది నవ్వుతూ. ట్రై చేస్తా, నువ్వేం కోరుకున్నావు అన్నాడు అమర్. కోరిన కోరికలు చెప్తే నెరవేరవు, సో చెప్పను అంది. నమ్ముతావా ఇవన్నీ అన్నాడు అంత స్ట్రాంగ్గా ఉంటూనే ఇమ్మెచ్యూర్గా మాట్లాడుతుంటే. ఎందుకు నమ్మను, దేవుడంటే రాయి లేదంటే విగ్రహం కాదు అమర్. మనమే మన మనస్సాక్షే. నేను కోరుకున్న ప్రతిదీ దేవుడికి ఇవ్వమని కాదు, నేను నెరవేర్చుకునే స్టామినా ఇవ్వమని. నాకు ఇన్ని గోల్స్ ఉన్నాయి అని గుర్తొచ్చిన ప్రతిసారి ఆటోమేటిక్గా నా బ్రెయిన్ బూస్ట్ అవుతుందిగా అంది కళ్ళెగరేస్తూ. ఆలయంలోని ప్రశాంత వాతావరణంలో శీతాకాలపు సాయంత్రం సమయాన ముసురుకున్న మబ్బుల్లో నుండి వస్తున్న పిల్లగాలికి ఊగుతున్న ముంగురులను వెనక్కి నెడుతున్నప్పుడు ముందుకి వెనక్కి కదులుతున్న చెవికమ్మలు, విల్లు షేప్లో ఉన్న కనుబొమల మధ్య చిన్న ఎర్రబొట్టు మీద గంధం పెట్టుకుని అచ్చం మలయాళ కుట్టిలా కనిపిస్తుంటే you look beautiful Vaishnavi అన్నాడు అమర్. వాట్ అంది వైష్ణవి ఆశ్చర్యంగా. I mean you look so beautiful in saris అన్నాడు అమర్ ఇబ్బందిగా. మొద్దు మహాశయ, నీకు అమ్మాయిలని పొగడ్డం కూడా రాకపోతే ఎలా అని నవ్వుకుంటూ thanks అంది. అసలు మామయ్య బర్త్డే గురించి అలా ఎలా మర్చిపోయాను? చిన్నప్పటి నుంచి నా కోసం ఎంతో చేసిన మామయ్య బర్త్డేని కూడా గుర్తులేనంతగా నేను చేసేస్తున్న పనులేంటి ఇక్కడ అని అంటూ తన మీద తనకే కోపం వచ్చేస్తుంటే తల కొట్టుకొని కూర్చుంది దీనంగా. అమర్ ప్రతి బర్త్డేకి ఏరికోరి మరీ గిఫ్ట్స్ కొనేది, విసిగించి మరీ ట్రీట్ తీసుకునేది. ఒక్క పది రోజుల్లో జీవితం ఎంతలా మారిపోయిందో అని ఆలోచిస్తూ అర్జున్ కోసం వెయిట్ చేస్తోంది భూమి. వైశాలి, ప్రతాప్ గారు అందరూ వచ్చేసి షిఫ్ట్ వాచ్మెన్ కూడా మారిపోతూ డోర్ క్లోజ్ చేసేస్తూ ఉంటే పరిగెత్తింది వైశాలి గారి దగ్గరికి అర్జున్ గారు రాలేదంటూ. Arjun out of town, Delhi వెళ్ళాడు మీటింగ్కి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఫ్లైట్, తెలీదా నీకు? వెయిట్ చేస్తున్నావా వాడి కోసం అని అడిగారు వైశాలి. తెలీదు అన్నట్టు తలూపింది భూమి. అయ్యో ఫోన్ చెయ్యలేదా నీకు అని అడిగారు ఆశ్చర్యంగా. అర్జున్ గారి దగ్గర నా నెంబర్ లేదు అని చిన్నగా చెప్పింది భూమి. సరే నేను అర్జున్ నెంబర్ ఇస్తాను మాట్లాడన్నారు వైశాలి. అని అర్జున్ నెంబర్ తీసుకొని వచ్చేసింది భూమి. రెండుసార్లు చేసినా అర్జున్ లిఫ్ట్ చేయకపోతుంటే ఫోన్ పక్కన పడేసింది విసుగ్గా. ఎయిర్పోర్ట్లో వెయిటింగ్ రూమ్లో కూర్చున్న అర్జున్ కాస్త సైలెంట్లో ఉన్న ఫోన్ వైపు చూసి మిస్డ్ కాల్స్ చూసి తిరిగి చేశాడు భూమికి. హలో అర్జున్ here అన్నాడు బేస్ వాయిస్లో. హలో చాలా చిన్నగా నెమ్మదిగా పిలిచింది భూమి. ఒక్కసారి ఫోన్ తీసి నెంబర్ని చూసి చెప్పు బుచ్చి అన్నాడు అర్జున్ నార్మల్గా. మొదటి మాటలో అతని బేస్నెస్కి, రెండో మాటల్లో మృదుత్వానికి మధ్యలో ఉన్నది తానేనని, అది అర్జున్ తనకి మాత్రమే ఇచ్చే విలువని ఆ క్షణం భూమికి అర్థం అవ్వలేదు. ఢిల్లీ వెళ్ళారా అని అడిగింది ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ. హా అక్కడే ఉన్నాను, ఇంకొక అరగంటలో ఫ్లైట్ రన్వే మీదకి వస్తుందన్నాడు అర్జున్. ఓహో అంది మౌనం ఇద్దరి మధ్య రాజ్యం ఏలుతుంటే. ఏదైనా చెప్పాలా అని అడిగాడు అర్జున్. నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళిపోయారు? అక్కర్లేదా నేను మీకు అని అడిగింది ఏడుస్తూ. ఏ బుచ్చి ఎందుకు ఏడుస్తున్నావని అడిగాడు అర్జున్ ఆశ్చర్యంగా. మాట్లాడకండి అర్జున్ గారు నాతో, అలా ఎలా చెప్పకుండా వెళ్ళిపోతారు నాతో? You know I miss you అంది ఏడుస్తూ. అయ్యో బుచ్చి ఎక్కడికి వెళ్ళిపోయారు రాక్షసి? ఇంకొక మూడు గంటల్లో ఇంట్లోనే ఉంటాను. ఆఫీస్ టైమింగ్స్లో అర్జెంట్ వర్క్ మీద వెళ్ళాల్సి వచ్చింది, వచ్చేస్తాననుకున్నా అందుకే చెప్పలేదు, బట్ కాస్త డిలే అయ్యింది అన్నాడు అర్జున్. ఏడుపు పంటి కింద బిగపట్టి కంట్రోల్ చేసుకుంటోందనడానికి నిదర్శనంగా హెవీ బ్రీత్ తీసుకుంటున్న సౌండ్స్ వినిపిస్తూ ఉంటే ఇంకేమైనా చెప్పాలా అని అడిగాడు అర్జున్.
రేపు మామయ్య బర్త్డే, నేను వెళ్ళొచ్చా ఇంటికి అని అడిగింది భూమి. నా పర్మిషన్స్ అవసరమా నీకు అని సూటిగా అడిగాడు అర్జున్ చాలా కోపంగా. పర్మిషన్ కాదు అర్జున్ గారు, మీకు ఒక్కసారి చెప్దామని అంది భూమి. షిఫ్ట్ మారిపోయినట్టున్నారు కదా, డ్రైవర్ని పంపిస్తాను వెళ్ళు, ఎంజాయ్ your day అన్నాడు అర్జున్. ఇంటికి ఎంతకి వస్తారు అని అడిగింది బెంగగా. రెండున్నర అవుతుందన్నాడు అర్జున్ టైం చూసుకుంటూ. ఓకే బాయ్ అని కాల్ కట్ చేసేసి లేచి తయారై వైశాలి గారికి కూడా చెప్పేసి బయటికి రాగానే కార్తో డ్రైవర్లు వెయిట్ చేస్తూ ఉన్నాడు తన కోసం. భూమి కూర్చోగానే తీసుకెళ్లి షాపింగ్ కాంప్లెక్స్ ముందు కారు ఆపాడు డ్రైవర్. ఇక్కడికి కాదని అడ్రస్ చెప్పింది భూమి. హా, అర్జున్ బాబు మిమ్మల్ని మాల్కి తీసుకెళ్ళి అప్పుడు అక్కడికి తీసుకెళ్ళమని చెప్పారన్నాడు డ్రైవర్. కానీ ఈ టైంలో తెరిచుండవు కదా అని అడిగింది భూమి. బాబు చెప్పే ఉంటారులేమ్మా, వెళ్ళిరండి అన్నాడు డ్రైవర్. లోపలికి వెళ్ళగానే తన కోసమే ఉన్నట్టుగా ఇద్దరు ముగ్గురు వర్కర్స్ తప్ప ఇంకెవరూ లేకపోవడంతో అర్జున్ తన కోసం మళ్ళీ షాప్ ఓపెన్ చేయించాడని అర్థమవుతుంటే సన్నటి నవ్వు వచ్చేసింది భూమి పెదవుల మీద. తనకి కావాల్సిన గిఫ్ట్స్ తీసుకొని వచ్చేస్తుంటే ఇంకొక ప్యాక్ ఇచ్చాడు మేనేజర్. ఇదేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. అర్జున్ సార్ ఇవ్వమని చెప్పారన్నాడు. Thank you అని అది తీసుకొని వెళ్ళిపోయింది భూమి. తనని అమర్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి డ్రైవర్ బయట వెయిట్ చేస్తూ ఉంటే అతన్ని వెళ్ళిపోమని చెప్పి వైష్ణవి పెట్టిన కీస్ తీసుకొని లోపలికి వెళ్ళింది భూమి. తన కోసం కూడా డిన్నర్ కుక్ చేసి పెట్టడం చూసి నవ్వుకొని టెర్రస్ మీదకు వెళ్ళేసరికి అరేంజ్మెంట్స్లో ఉన్నారు వర్కర్స్. వాళ్ళందరికీ కాఫీలు పెట్టించి కూర్చుంది ఆకాశంలో చంద్రుని చూస్తూ. ఎన్నో ఊసులు, కబుర్లు, అలకలు, బుజ్జగింపులు అమర్తో కలిసి ఇదే చంద్రుడి కింద. అవన్నీ ఆలోచిస్తుంటే ఏదో తెలియని బాధ. నా స్వార్థం చూసుకొని మావయ్యని వదిలేస్తున్నానా అని అనుకుంది. అర్ధరాత్రి వరకు కావాలని రోడ్లన్నీ తిప్పి పన్నెండుకి పావుగంట ముందు ఇంటికి వెళ్దామని అడిగింది వైష్ణవి. అమ్మయ్య, ఇప్పటికైనా ఇల్లు అనేది ఒకటి ఉందని నీకు గుర్తొచ్చిందన్నాడు అమర్. హహా, ఇలా అయితే ఎలా అమర్, ఏం షాపింగ్స్కి వెళ్తావు పెళ్లి చేసుకొని అంది నవ్వుతూ. అయ్యో, భార్యను షాపింగ్స్కి తిప్పేంత లేదమ్మా, బుజ్జమ్మతో బాగా ఎక్స్పీరియన్స్, నా వల్ల కాదు, హ్యాండ్స్ డౌన్, తను వెళ్ళిపోవడమే అన్నాడు అమర్. వెళ్తాలే, ఇంకేం చేస్తాను అని గొనుక్కుంది. అమర్ ఇంటి దగ్గరగా రాగానే భూమికి మెసేజ్ చేసింది వైష్ణవి. ఆ మెసేజ్ చూసి అన్ని సెట్టింగ్స్ ఇంకొకసారి చూసుకొని లైట్స్ అన్నీ ఆపేసి డోర్ వెనక్కి దాక్కుంది భూమి. కరెక్ట్గా ట్వెల్వ్ అయ్యేటప్పటికి డోర్ తీశాడు అమర్. భూమి ఫస్ట్ విష్ చెప్తే బాగుంటుందని ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది వైష్ణవి. హ్యాపీ బర్త్డే మామయ్య అని అంటూ పెద్దగా అరిచి లైట్స్ అన్నీ ఆన్ చేసింది భూమి. కథ ఇంకా ఉంది. మరి భూమిని ఇక్కడ చూసిన అమర్ ఎలా రియాక్ట్ అవుతాడు? అర్జున్ భూమి పట్ల పొసెసివ్గా ఉన్నాడా, లేక జలసీగా ఉన్నాడా, లేక కోపంగా ఉన్నాడా? అమర్కి అంత ప్రయారిటీ ఇస్తున్నందుకు మరి అర్జున్ని భర్తగా భూమి అంగీకరిస్తుందా? అమర్కి వైష్ణవి తన మనసులో మాట చెప్తుందా? వరుణ్ ప్రేమని ఐశ్వర్య అర్థం చేసుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so.